ఇలాంటి క్వశ్చన్ ఎగ్జామ్లో వస్తే ఎలా ఆన్సర్ చేయాలి? గురుత్వాకర్షణ, మీరు భూమిపై 38 కిలోలు ఉంటే అదే బుధ గ్రహంపై మీ బరువు ఎంత ఉంటుంది? భూమిపై ఉన్న వెయిట్ని చంద్రుడిపై ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చాలామంది తెలుసు, కానీ బుధ గ్రహంపై తెలియకపోవచ్చు. ఈ ఫార్ములా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సార్వత్రిక గురుత్వాకర్షణ స్థిరాంకం యొక్క వాల్యూ 6.67 into 10⁻¹¹ newton metre square by kg square. ఇందులో జీ అంటే ఏంది, నోటు ఎస్ఐ యూనిట్స్, ఆ వాల్యూ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. దీనికన్నా ముందు ఈ క్వశ్చన్ చూస్తే భూమి ఉపరితలంపై ఒక వస్తువు బరువు 60 న్యూటన్లు అయితే దాని బరువు చంద్రుడిపై ఉపరితలంపై ఎంత ఉంటుంది? సాధారణంగా మనం భూమిపై ఉన్న బరువుకి 1/6 అంటే 6వ వంతు. ఫర్ ఎగ్జాంపుల్ 60 న్యూటన్స్కి 1/6 ఇంటూ 60, 6 1 జా 6 10 జా, అంటే భూమిపై 60 న్యూటన్లు ఉండేది చంద్రుడిపై 10 న్యూటన్ల వరకే ఉంటుంది. మన భూమిపై ఉన్న వెయిట్ని చంద్రుడిపై ఎలా క్యాలిక్యులేట్ చేసాం 1/6 లాగా బుధ గ్రహంపై 2.65తో డివైడ్ చేయాలి. నార్మల్గా ఉన్న వెయిట్ కన్నా 2.65 టైమ్స్ తక్కువ ఉంటుంది. ఇది క్యాలిక్యులేట్ చేస్తే 14.3 కిలోస్. మన ఆన్సర్ వచ్చి 14.3 కిలోలు. అదేవిధంగా సార్వత్రిక గురుత్వాకర్షణ స్థిరాంకం యొక్క జీ యొక్క ఎస్ఐ యూనిట్ ఏంది ఈ క్వశ్చన్ అడిగితే మనకు ఆల్రెడీ చెప్పాం కదా, newton metre square by kg square. దీన్ని ఇంకో విధంగా కూడా రాయొచ్చు, మీ బై మీటర్ స్క్వేర్ కాదు, newton metre square kg minus square -2.